ప్రేక్షకులందరికీ నమస్కారం కుంభరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు నవంబర్ పంతొమ్మిది బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈరోజు కుంభరాశి వారు మీ ఎనర్జీ స్థాయి ఎక్కువగా ఉండడం వల్ల పనులు వేగంగా పూర్తి చేయగలరు తోబుట్టువుల నుండి సహకారం లభించి కుటుంబం స్నేహితులతో కలిసి సంతోషంగా గడిపే అవకాశాలు ఉంటాయి అయితే జీవన సహచర్యానికి ఇది అంత అనుకూలమైన రోజు కాదని చెప్పాలి ఎందుకంటే మీ జీవిత భాగస్వామి అనారోగ్యంతో ఉండే అవకాశం ఉంది అయినప్పటికీ రోజంతా ఆనందాన్ని పంచే మంచి సందర్భాలు ఎదురవుతాయి తోబుట్టువులతో కలిసి ఇంట్లో సినిమా లేదా మ్యాచ్ చూడడం ద్వారా బంధం మరింత బలపడుతుంది గతానికి సంబంధించిన ఒక రహస్యం బయటపడడం మీ జీవిత భాగస్వామిని కొంత అస్వస్థతకి గురి చేయవచ్చు ప్రేమికుల్ని కలుసుకునే ముందు ప్రేమికుల్ని కలుసుకునే ముందు నుదుటిపై కుంకుమ ధరించడం ప్రేమ బంధాన్ని మరింత బలపరుస్తుంది ఇక కుంభరాశి వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివ అష్టోత్తర స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది